పేద ప్రజలకు పట్టడన్నం పెట్టే అన్న క్యాంటీన్ పై మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి రాజకీయాలు చేయడం తగదు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజాధనం కోట్లాది రూపాయల విలువ చేసే ప్రజా సదన్ భవనం కొల్చివేసినప్పుడు మీకు ప్రజలు గుర్తు రాలేదని ప్రశ్నించారు విలువైన ఆర్టీసీ స్థలాన్ని మీ సమీప బంధువుకు తొంభై తొమ్మిది సంవత్సరాలకు కట్టబెట్టినప్పుడు మీకు పాతపట్నం ప్రజలకు గుర్తుకు రాలేదా దాతలు ఇచ్చిన కోట్లాది రూపాయల విలువైన పాఠశాల గ్రౌండ్ను మీ సహకారంతో ఆక్రమించుకున్నది వాస్తవం కాదని ప్రశ్నించారు జగనన్న కాలనీ పేరుతో అనర్హులకు మీ ప్రమేయంతో మీ అనుచరులు స్థలాలు అమ్ముకోవడం నిజం కాదా పార్తపట్నం మేజర్ పంచాయతీలలో కోట్లాది విలువ చే కోట్లాది రూపాయలు విలువ చేసే గ్రామ కంట మీ పార్టీ నాయకుడు ఆక్రమించుకుని అక్రమ లేఅవుట్ వేయడం వాస్తవం కాదా మీరు నివాసం ఉండే అద్దె ఇంటి ఎదురుగా ఊర చెరువును ఆక్రమించుకునే కమర్షియల్ కాంప్లెక్స్లో నిర్మించుకోవడం యదార్థం కాదా కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పైలా బాబ్జీ పట్టణ అధ్యక్షులు సైలడా సతీష్ మండల ప్రధాన కార్యదర్శి మడ్డు రామారావు అక్కంద్ర సన్యాసిరావు మంచు కృష్ణారావు శ్రీరామ దుర్గా ప్రసాద్ బుద్ధుల నరేష్ కరకవలస మన్మధరావు తదితరులు పాల్గొన్నారు ఏం మాట్లాడలేదు అసలు అది ప్రజాదరణ దృష్టి రోగం కాదా మీ దృష్టిలో మేము అడుగుతున్నాం అలాగే ఇక్కడ పాతపడ మార్టీసీ కాంప్లెక్స్ ఉంది మీ వైసీపీ నాయకుడు మీ దగ్గర బుధువైన ఆయనకి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఈసీ ఇచ్చారు మేము ఇక్కడ ప్రజాదరణ హాస్టల్ కాపాడే బాధ్యత మీకు లేదా అది ఇక్కడ ఎవరో ఒక సామాజిక ఆలోచన ఆలోచనకు లేదా కాంప్లెక్స్ని అభివృద్ధి చేసి ఉపాధి కనిపించవలసిన బాధ్యత మీకు లేదా అప్పుడు అవన్నీ మీ దృష్టిలో కేవలం దోషకోవడము అమ్ముకోవడమే పనిగా పెట్టుకొని ఇక్కడ బాధపడే ఎంతో కృషి చేస్తామని చెప్తుంటే అది చాలా విజయంగా ఉంది ఇక్కడ పాదుపట్నం నడిపూడులో ఉన్న ప్రభుత్వ హై స్కూల్ స్థలాన్ని స్థలాన్ని ఈ నాయకులు కంతా చేసినప్పుడు ఈ టౌక సహకారం ఉందో లేదా చెప్పండి అలాగే వాళ్ళ బాధపట్నం నిలవేళ కాకుమార్ రాజుమార్ కూర్చున్నప్పుడు అధినాయకులు తన దగ్గర అడిగినప్పుడు దీని అంతా ఏం చేశారు వైసీపీ రాజకీయ ఏమయ్యారు అది గంగం నడుతాం అలాగే బాధపడటం ఈరోజు పాదుపట్నం నడిపొడ్లో ఎక్కడ ఏమి మీరు గ్రామక స్థలాన్ని ఈ నాయకులు తప్ప చేసి ఈ రోజు రాసి విక్రయిస్తున్నాడు మీకు పడిపోయామని అడుగుతున్నాను మేము మీరు వైసీపీ నాయకులు తనకు అక్రమాలు చెప్పాలి మేము ఇప్పుడు చూసుకుంటే జగన్ అన్న పవన్ జగన్లో మీరు ఇచ్చిన ప్రాణం కూడా వైసీపీ వాళ్ళకి ఎటువంటి ఆధార్ కానీ రాష్ట్ర లేకుండా నీ జలాభాల కోసం రక్షణ చోటు ఆశించే మీరు వైసీపీ వాళ్ళకి కట్టుబడిన వైరం ఆధ్వర్య ప్రధానం తెలుసు కట్టుకుంటే చూడండి అత్యథి గౌంది కొత్త ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందగా ఇదే స్థలంలో మంచి బుద్ధికి రాగా సర్పంచ్గా ఉన్న టైంలో షాపింగ్ కాంప్లెక్స్ కోసం ఆరు గదులు నిర్మించడం జరిగింది అప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి బట్టి ఆటో స్టాండ్ అనేది అనుకోవడం జరిగేది ఆటో సోదరులు జరగ విజ్ఞప్తి మేరకు మేమందరము ఆ రోజు గవర్నమెంట్లో ఉండికోవడము మేము అయితే చెప్తాము ఎప్పుడు మేము మా ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నాయి ప్రజల పక్షంగా పార్టీ మాది ప్రభుత్వం మా తెలుగుదేశం నాయకులది మేము ఆ మా మధ్య విజయంగా ఉన్న హయాంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కొడును ఆయన మా సర్పంచ్ అయినప్పుడు కోరును ఆయన వ్యతిరేకించి ఆటర్ వచ్చిన ఉండాలని చెప్పి పట్టుబడి మా బిల్డింగ్ అంతా కన్స్ జరిగింది ఆ తర్వాత కాలంలో పంచాయతీ బిల్డింగ్ పూర్తిగా శిథిరమైనంత ఈ కాంప్లెక్స్లో పద్ధతి ఆఫీసు కాల్ చేసి తర్వాత కాలంలో వచ్చిన గవర్నమెంట్ ఈ మొత్తం బిల్డింగ్ శాంక్షన్ చేసిన తర్వాత అందులోకి పంచాయతీ కార్యాలయాన్ని తరలించడం జరిగింది ఇప్పుడు ఈ స్థలం ఇందులో ఉండి బిల్డింగ్ పూర్తిగా శిథిరమైనంతా సుమారు ఇరవై సంవత్సరాల కింద నిర్మిస్తున్న బిల్డింగ్ ఇది రెండు వేల సంవత్సరం ఆ బిల్డింగ్ అంతేది కార్యాలయం అన్ని రకాల అడుగులు తీసుకుని బోర్డు పోర్టు చేర్మాట ఇక్కడ అన్ని కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం ఇక్కడ ఏ రాత్రి మీద ఏవో మెషిలీలు తెచ్చేసి ఇక్కడ ఇక్కడ మేము ఏమిటి రాత్రి దోచుకోవడం లేదు ఆ సొంత లాభాల కోసం మేము ఇక్కడ చేయట్లేదు ఇది ప్రజా ప్రయోగం కోసం చేస్తాం రైతుల కోసం మాత్రమే చేస్తున్నాం ఇది కేవలం గాదావారికి కొనుక్కు నేపడానికి ఐదు రూపాయలకి మూడు కోట్ల భోజనం పెట్టే పథకాన్ని అమౌంట్ చేస్తాం ఇది కేవలం మీరు అందరికీ నమస్కారం ఈరోజు కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీలలో భాగంగా అన్నా క్యాంటీన్ మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పాదవాడు పట్టడి అన్నం పట్టాలనే ఉద్దేశంతో మన కోటం ప్రభుత్వం మంచి కార్యక్రమం చేస్తుంటే ఈరోజు పాతపట్నం చెందిన వైసీపీ నాయకులు తెయ్యాల నుంచి వల్లించినట్టుగా తొంభై తొమ్మిది సంవత్సరాలు నీచికి ఇచ్చినప్పుడు మీకు కనిపించలేదా మీ మీ అన్యాయము అక్రమాలు తర్వాత మా పాదపట్నం స్కూల్ గ్రౌండ్ విషయంలో కూడా మీరు ఆ రోజు చేసింది ఏమీ లేదు ఈరోజు ఒక పాదోడికి ఐదు రూపాయలకే భోజనం పెడతా ఉంటే ఎక్కడ లేనివన్నీ వచ్చి మీరు రకరకాలుగా చూపించి ఇక్కడ ఏదో పెద్ద అన్యాయం జరిగిపోయినట్టుగా అక్రమం జరిగిపోయినట్టుగా చూపిస్తుంటారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ప్రజావేది కూల్చినప్పుడు మీరు ఏమయ్యారు మీరు అంతా కూడా ఉన్నాయి అధికారంలో అప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా ఆ రోజు మీకు ఎవరు కూడా ఉన్నాయి మీకు నోరు రాలేదు ఈరోజు ఒక పేదవాడికి అన్నం పట్టాలని చూస్తుంటే రోజు ఎక్కడ లేనివన్నీ కూడా వచ్చి మీరు ఇక్కడ నిన్న మాజీ శాసనసభ్యులు రెడ్డి శాంతి మేడం గారు ఇక్కడికి వచ్చి ఏదో నష్టం జరిగిపోయినట్టు మాట్లాడారు ఈ రోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం పొలాబ్ సైడ్ అయిన బిల్డింగ్ని కోలద్రోసి అవసరం కోసం ఈరోజు వినియోగించి పేద ప్రజల కోసం వినియోగిస్తుంటే రాజకీయ లబ్ధి కోసం ఆమె అవాకులు చవాకులు చెప్పారు తప్పిస్తే అందులో పసలేదని మేము భావిస్తున్నాము ఎందుకంటే గతంలో ఇదే లో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తే ఈ నియోజకవర్గం నలుమూల నుండి రోజుకి సుమారు ఏడు ఎనిమిది వందలు వచ్చి భోజనం చేసేవాళ్ళు అదే పెర్మనెంట్ బిల్డింగ్ అయితే సుమారు రోజుకి వెయ్యి పదిహేను వందల మందికి కూడా భోజనాలు పెట్టే అవకాశం ఉందనే ఉద్దేశంతో శాసనసభ్యులు వారు ప్రభుత్వానికి తెలియజేస్తే మనకు కూడా ఇక్కడ మంజూరు చేశారు దాన్ని అడ్డుకోవాలని తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ వాళ్ళు చూస్తారు కాబట్టి ప్రజలు ఇది నమ్మకుండా తిప్పికొట్టి వాళ్ళు చేసిన అరాచకాలను ఒకసారి గుర్తు చేసుకొని వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటున్నాం